ప్రేమగల తండ్రి, దయగల దేవ, నీ అత్యంత కృపను బట్టి నీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నాయన. కొద్ది నిమిషాలు వాక్య ధ్యానంలోకి వెళ్తున్నాం, మమ్మల్ని జ్ఞాపకం చేసుకోనండి. అనేక మంది యూట్యూబ్ ద్వారా చూస్తున్నారు. ఆ బిడ్డలకు నాయన గ్రహించుకునే హృదయం, హత్తుకునే మనసునివ్వండి నాయన. ఆ బిడ్డలను నాయన నీ యొక్క ఆత్మ ద్వారా సంధించండి నాయన. గ్రహించుకునే హృదయమును హత్తుకునే మనస్సునివ్వండి నాయన. విన్న మాటలు మర్చిపోయి మోసపోకుండా వారి ప్రకారం జీవించే ధన్యత, నిన్ను తెలుసుకుని నాయన నీ ఉద్దేశాల ప్రకారం బ్రతికే ధన్యత ఆ బిడ్డలందరికీ దయచేయమని యేసు క్రీస్తు వారి నామమును బట్టి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మరొక గొప్ప సంగతి ఏంటంటే దేవుని లక్షణాల్లో దేవుడు సర్వజ్ఞాని, సమస్తము ఎరిగినవాడు. సర్వజ్ఞాని అంటే డాక్టరేట్ ఉన్నదనో, పిహెచ్డి ఉందనో, ఓ సైంటిస్ట్ అను, ఇంకొక శాస్త్రం గురించి చెప్పటలేదు. సర్వజ్ఞాని అంటే సమస్తము ఎరిగినవాడు అని అర్థం. సమస్తము ఎరిగినవాడు. చాలా సర్వజ్ఞాని చాలా మంది నమ్ముతారు ఆయన్ని. దేవునికి అది తెలుసు. గతంలో జరిగినవి, ప్రస్తుతం జరుగుతున్నవి, భవిష్యత్తులో జరగబోయినవి అన్నీ ఆయనకి తెలిసినవి. ఆయన ఎరుగును. అందుకే ఆయన్ని సర్వజ్ఞాని అన్నారు. అనే లక్షణము మొట్టమొదటి దేవుడైన యెహోవాకు మాత్రమే ఉన్నది. అది ఆ సర్వజ్ఞాని అనే లక్షణము దేవుడైన యెహోవాకు మాత్రమే ఆపాదించబడ్డది. ఆయన కాలంలో భవిష్యత్తు మన ఆలోచనలు బట్టి ఉండదు. మన చర్యలు అన్నీ ఆయన ఎరుగును. మన క్రియలు, మన ఆలోచన, మన నడవడిక, మన ప్రవర్తనలు సమస్తం ఎరిగిన వాడే. ఎవరైనా నేను ఏదైనా దేవునికి చోటైనది నా దేవుడు ఉంది అని అంటే అది నీ దగ్గర లేదు. అది నీ ఆయన సమస్తం ఎరిగిన వాడే. జ్ఞాన విషయంలో అనంతమైన జ్ఞానము గలవాడైన ఆయన జ్ఞానానికి అనంతం అంటే అవధులు లేవు, ఒక ఇంత అంత అని చెప్పేది లేదు. అనంత జ్ఞాని ఆయన గలవాడైన ఈ విశ్వములో మనుషుల్లోనూ మన చుట్టూ ఉన్న ప్రపంచంలోనూ ఆయనే జ్ఞానం, ఆయన జ్ఞానమే కనిపిస్తాడు. అందుకే ఆయన సర్వజ్ఞాని. ఆయన జ్ఞానము ఆయన జ్ఞానముతో నడిపింపబడుతుంది, ఆ జ్ఞానముతో సృష్టింపబడ్డది. కనుక ఆయనకి మరుగైనది ఏది లేదు. కొన్ని మాటలు నేర్చుకుందాం. మన ప్రార్థనలు కానీ, మన కష్టాలు కానీ, మన సంతోషాలు కానీ అన్నీ ఆయనకు తెలుసు. అందుకే మనం ఆయన ప్రార్థించినవి, ఆయన ఆలోచించిన కూడా ఆయన మనకి తెలుసును గనక దేన్ని నువ్వు ప్రార్థిస్తున్నావో, ఏది నీకు నాకు అవసరమో ఆయనకి తెలుసు కనుక ఆయన ఇస్తాడు. అది దేవుడు తీసుకునే ప్రతి నిర్ణయము సరైనది అండి. మనకది చాలా మంది ఏమనుకుంటారంటే, జ్ఞానం దేవుడికి తెలివి లేదా, ఇలా జరిగింది, ఇక్కడ అన్యాయం జరిగిపోయింది, అక్కడ కష్టం జరిగిపోయింది, నేను ఇంత నీతిగా ఉన్నాను, ఎదరగా ఉన్నాను, ఇంత ఇలాగున్నాను, ఎందుకు ఇట్లా నా నా ప్రార్థన చాలా రోజుల్ని వింటలేదు దేవుడు, ఎందుకు ఇట్లా చేస్తున్నాడు దేవుడు, నా పట్ల ఉన్నాడా అంటే ఉన్నాడు. ఆ ఆలోచన జ్ఞానం ఇచ్చిన వాడే దేవుడు. ప్రతి నిర్ణయము ఆయన ఎరిగినది. ఎందుకంటే ఆయన సర్వజ్ఞాని. ఏది నువ్వు ఆలోచించినా అది ఆయన నీ ప్రయోజన కొరకే చేస్తాడు. అది నష్టంగా కష్టంగా నీకు అనిపించినప్పటికీ అది నీకు ప్రయోజనకరంగా చేస్తాడు. నీకు నచ్చినా నచ్చకపోయినా మనుషులు ప్రయోజన ప్రకారంగా చేసిన వాడే సర్వజ్ఞాని. బైబిల్లో ఆయనపై చూపే ప్రేమ మన పట్ల, ఆయన ఆయన మన పట్ల చూపే ప్రేమ, మన పట్ల చూపే మరి ఆ యొక్క శ్రద్ధ, అదంతా కూడా దయ కూడా, ఇవన్నీ కూడా కనికరం కూడా ఆయన గురించి తెలియజేస్తున్నాయి. ఆయన సర్వజ్ఞాని అని. సమూయేలు గ్రంథంలో ఒక మాట అంటాడు, మొదటి సమూయేలు రెండో అధ్యాయం మూడో వచనంలో, రెండు మూడు.
యెహోవా అనంత జ్ఞానియగు దేవుడు,
యెహోవా అనే ఆయన అనంత జ్ఞాని అయిన దేవుడు అని గ్రహించి చెప్తున్నాడు ఆయన. ఆ
ఆయనే క్రియలను పరీక్షించువాడు.
క్రియలను, నీ క్రియలు, నీ ఆలోచన, నీ తలంపు, నీ ఉద్దేశాలన్నీ పరీక్షించేవాడు ఆయనే. ఆ
ఇకను అంత గర్వముగా మాట్లాడకుడి, గర్వపు మాటలు మీ నోట రానియకుడి.
ఆ ఆ
ప్రత్యాశనమున విలుకాంతి ఓడిపోవుదురు.
కనుక అన్ని చాలా మంది మాట్లాడతారు గర్వం, కానీ దేవుడు చూస్తున్నాడు. ఆయన ఆయన ప్రతి ఎందు అనంత జ్ఞాని ఆయన. యెషయా గ్రంథం నలభై ఇరవై ఎనిమిదిలో అంటాడు చూడు, నలభై ఇరవై ఎనిమిది.
నీకు తెలియదా?
నీకు తెలియదా, నువ్వు వినలేదా?
నీవు వినలేదా?
ఇందాక చదువుకున్నాం మనం ఇది. ఆ
భూదిగంతములను సృజించిన యెహోవా నిత్యుడగు దేవుడు.
ఆ ఆ
ఆయన సొమ్మసిల్లడు, అలయడు.
అలయడు.
ఆయన జ్ఞానమును శోధించుట అసాధ్యము.
అది ఆయన జ్ఞానం, సర్వజ్ఞాని ఆయన. ఆయన శోధించి ఎంత జ్ఞానం ఇంతేనా, ఇలాగా అలా చేస్తే బాగుండు, ఎలా చేస్తే బాగుండు, అలాగుంటే బాగుండు, ఇలాగుంటే బాగుండు, నీకు అది బాగుండేది. ఆయనకి తెలిసేది బాగో. ఆయన సృష్టిని చేసినప్పుడే ఆయన అన్నాడు, సమస్తము చక్కనిదైనదిగా చూసి చేశాడు ఆయన. ఆయన చేసినప్పుడే చక్కగా చేసినప్పుడు ఆయనకి నువ్వు ఆయన జ్ఞానానికి వంకబెట్టే పరిస్థితులు నీలో నాలో వచ్చినాయంటే మన మూర్ఖతే అది, మన అవివేకతే అది. గమనించాలి. నలభై ఆరు యెషయా గ్రంథం నలభై ఆరు పదిలో
నా ఆలోచన మించిన నా చిత్తమంతయు నెరవేర్చుకొనుదునని అనుకుని చెప్పుకొనుచు ఆది నుండి నేనే కలగబో వాటిని తెలియజేస్తున్నాను.
ఆ చెప్పుకొనుచు అది నువ్వు నా చిత్తాన్ని చేయాలని చెప్పి ఆది నుంచి నీలో ఏం కలగబోతుందో అది నేను నీకు కలగజేస్తున్నానంటే అది నా సర్వజ్ఞానమే. ఆ సర్వజ్ఞానాన్ని బట్టే. అందుకే మత్తయి సువార్తలో యేసుప్రభు వారు మాట అంటాడు ఆరో అధ్యాయం ఎనిమిదో వచనంలో, మత్తయి ఆరు ఎనిమిదిలో.
మీరు వారి వలె ఉండకుడి, మీరు మీ తండ్రిని అడుగక మునుపే మీకు అక్కరగా ఉన్నదేమో అది ఆయనకు తెలియను.
అది కనుక ఇతరులు ఓ మొక్కుతారు మొక్కుతారు, కానీ నీ అవసరత తెలిసి ఎరిగిన దేవుడు సర్వజ్ఞాని ఆయన. నీ అవసరత ఏదో నీ మాట నోటికి రాకముందే ఆయనకి తెలుసు. నీ నోటికి రాకముందే ఆయనకి తెలుసు కనుక నీ ఆలోచన, నీ తలంపు, నీ ఉద్దేశాలు, నీ కోరికలు, నీ ఆశలు సమస్తం ఆయన ఎరిగిన వాడు, సర్వజ్ఞాని అయిన దేవుడైన. అందుకే యోహాను మొదటి యోహానులో మొదటి యోహాను మూడు ఇరవైలో అంటాడు చూడు, మొదటి యోహాను మూడు ఇరవై.
ఇందువలన మనము సత్య సంబంధులమని ఎరుగుదుము.
ఉమ్ ఉమ్
దేవుడు మన హృదయము కంటే అధికుడై సమస్తమును ఎరిగి ఉన్నాడు కనుక మన హృదయము ఏ ఏ విషయములలో మన యందు దోషారోపణ చేయునో ఆయా విషయములలో ఆయన ఎదుట మన హృదయములను సమ్మతి పరుచుకొనుము.
ఉమ్ ఆ ఆ ఆ ఆయన సర్వజ్ఞాని, హృదయాలను పరిశోధించేవాడు అంటున్నాడు యోహాను గారు. పరిశోధించేవాడు ఆయన. నువ్వేది ఆలోచిస్తున్నావో అది ఆయనకి తెలుసు. ఆలోచన నీకు రాకముందు కూడా ఆయనకి తెలుసు. కీర్తనకారుడు అంటే నూట నలభై ఏడు ఐదులో
మన ప్రభువు గొప్పవాడు, ఆయన అధిక శక్తి గలవాడు,
ఆ ఆయన అధిక శక్తి గలవాడు, ఆయన జ్ఞానమునకు మితి లేదు.
ఆయన జ్ఞానమునకు మితి లేదు, మితి లేదు.
మితి లేదంటే కొలత లేదు, కొలతలేని జీవితం. ఎంత అని చెప్పలేమైంది. సర్టిఫికేట్ ఇవ్వటానికో లేకపోతే ఇంతవరకు పరిమితం అని లేదు. మితిలేని జ్ఞాని ఆయన. అందుకే దాన్ని ఏమన్నారంటే సర్వజ్ఞాని, దేవుడు సర్వజ్ఞాని అన్నాడు. కనుక ఆ పదిహేను సామెతలు అయ్యే మూడులో అంటాడు, యెహోవా కన్నులు ప్రతి స్థలము మీద ఉండును, చెడ్డవారిని మంచి వారిని అవి చూచుచుండెను.
యెహోవా ప్రతి స్థలము మీద నుండును, చెడ్డవారిని మంచివారిని ఆయన
చెడ్డవాళ్ళని మంచి వాళ్ళని అవి చూస్తున్నటువంటి సర్వజ్ఞాని ఆయన కన్నులు. సర్వజ్ఞాని ఆయన, సర్వజ్ఞానం గలవాడు. హెబ్రీ నాలుగు పదమూడులో చూడండి.
మరియు ఆయన దృష్టికి కనబడని స్పష్టము ఏదీ లేదు.
ఆ ఆయన దృష్టికి కనపడంది ఏది లేదండి, అంత తేటగా కనపడుతుంది. ఆయన అంతా చూస్తున్నాడు. నువ్వు ఏదైనా చిన్నదాన్ని చూడాలంటే మైక్రోస్కోపో లెన్స్ దాన్ని దీన్ని ఉపయోగిస్తాను, కానీ ఆయనకి అలాంటి అవసరం లేదు. ఆయన దృష్టే
తెరవని స్పష్టము ఏదీ లేదు.
ఎరి ఎరిగిన వాడు ఆయన, సమస్తమును ఎరిగిన వాడు ఆయన, సమస్తము తెలుసు ఆయనకి, సమస్తమును చూస్తున్నవాడు ఆయన. కనుక ఆయన ఆధార మాట చదువుకుందాం. పదమూడవ వచనంలో
మనమెవనికి లెక్క అప్పచెప్పవలసి ఉన్నదో ఆ దేవుని కన్నులకు సమస్తమును మరుగు లేక తేటగా ఉన్నది.
ఉన్నదో అది అది ఆ మాట చాలా ముఖ్యమైనది అండి. నువ్వు లెక్క చెప్పాలి. నువ్వు చేస్తున్నావు, సీక్రెట్గా చేస్తున్నావు, భయం చేస్తున్నావు, ఆయనకి తెలియకుండా చేస్తున్నావు అన్నది ఒక రోజు లెక్క చెప్పాలి. ఆయనకి తేటగా కనబడుతుంది ఇది. ఆయన నువ్వు ఇక్కడ చేస్తున్న పనులు అక్కడికి ఆయన్ని మనం మన భాషలో చెప్పాలంటే ఒక టీవీలో కనబడుతున్నట్టు ఉంటుంది, ఒక కంప్యూటర్లో కనబడుతున్నట్టు ఉంటుంది. ఆయన తేటగా నువ్వు చేసే క్రియలు, నీ ఆలోచన, నీ తలంపు, నీ ఉద్దేశాలు ఎరిగి అంటున్నాడు యోబు గ్రంథం. అందుకే అంటాడు యోబు గ్రంథంలో ముప్పై ఏడు పదహారులో,
మేఘములను తేల చేయుటయు
మేఘములను తేలజేయుటయు
పరిపూర్ణ జ్ఞానం గలవాని మహాకార్యములు నీకు తెలియనా?
ఆ ఆ
దక్షిణపు గాలి వీచుట చేత ఉబ్బు వేయిన ఉబ్బు వేయినప్పుడు నీ వస్త్రములు ఎట్లు ఎత్తబడినది నీకు తెలియనా?
ఆ
కోత కోసిన అద్దమంత దట్టమైనదగు ఆకాశమును ఆయన వ్యాపింపజేసినట్లు నీవు వ్యాపింప చేయగలవా?
ఆయన జ్ఞానం గురించి వివరిస్తున్నాడండి ఇది. మీరు తర్వాత చదువుకోండి. ఆయన జ్ఞానం ఎంత గొప్పదో చూడండి. ఆయన చేయగలడా? నువ్వు చేయగలవా? ఈ లోకంలో ఎవడైనా చేయగలడా? ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు. మనిషి మనిషి ఏం చేస్తున్నాడంటే దేవుడు సృష్టించిన దాన్ని బట్టి వస్తువులను తయారు చేసుకుంటున్నాడు. వస్తువులను తయారు చేసుకుని దాన్ని ఉపయోగించుకో, పర్వాలేదు ఉపయోగించుకోవటానికి. ఒక మనిషిని దేవుడు చేస్తే వాడికిచ్చే ఆ మానవుడికి ఇచ్చినటువంటి మరి ఆ యొక్క మరి కళ్ళు బట్టి లెన్స్ ఫోటోగ్రఫీ చేసుకున్నాడు. అలాగే మానవుడికి ఇచ్చినటువంటి ఆలోచన బుర్రలను బట్టి ఆయన ఆయనకు మరి బట్టి ఆయనను మరి ఆయన ఆ అనేకమైన కంప్యూటర్ తయారు చేశాడు, లెన్స్ తయారు చేశాడు, అట్లాగే ఫోటోగ్రఫీ తయారు చేశాడు. అట్లాగే ప్రతి వస్తువులు దేవుడు చేసిన దాని గురించే. బాటనీ అంటే మొక్కలు సృష్టించిన తర్వాత బాటనీ అన్నాడు, జంతువులు సృష్టించిన తర్వాత జియాలజీ అన్నాడు. వస్తువులు వాడుకోవటానికి, దాన్ని పరిభాషలో ఉపయోగించుకోవటానికి, దాన్ని అభివృద్ధి కొరకు, దాన్ని అనుభవించడానికి మానవుడు చేస్తున్నాడు. కానీ వీటన్నిటికీ కలగజేసిన సర్వజ్ఞాని అయిన దేవుడు నీకు ఒక్కసారి గుర్తైనా వస్తున్నాడా నీ జీవితంలో? ఇన్ని కలగజేశాడే ఆయన. ఆయన నుండే కదా ఇదంతా వచ్చింది. ఆయన లేకపోతే ఇది రాదు కదా. ప్రతిదీ కూడా ఆయన నుండి వచ్చిందే కనుక మనం గమనించాలి. అందుకే కీర్తన గారు నూట ముప్పై తొమ్మిదిలో మూడు నాలుగులో మాట అంటాడు. ఇంకా నాలుగు మాటలు ఉన్నాయి, నేర్చుకుని ముగించుకుందాం.
నా నడకను నా పడకను
నా నడకను పడతను,
నీవు పరిశీలన చేసి ఉన్నావు.
ఆ ఎక్కడ పడుకున్నా ఏమున్నా దేవునికి మరుగైంది లేదని ఒక్క మాటలో చెప్పాలంటే, ఆయన సర్వజ్ఞాని అంటే సమస్తము చూస్తున్న దేవుడు, సమస్తము ఎరిగిన దేవుడు, సమస్తము తెలిసిన దేవుడు. నీ గురించి ఏంటి, సృష్టి గురించి ఏంటి, ఏది జరుగుతుందంటే తుఫాను వస్తుందంటే ఆయనకి తెలియదా? వరద వస్తుంటే ఆయనకి తెలీదా? సముద్రానికి ఇసుక డౌన్లో ఉన్న ఇసుకనే కట్టేశాడు. ఇక్కడ దాకా నువ్వు ఎగిర్రా, ఇక్కడి నుంచి తిరిగి వెళ్ళిపో. అంత సృష్టికర్త, అంత సర్వజ్ఞానం కలిగిన దేవుడు ఇవన్నీ తెలియదు అనుకుని మానవుడు అనుకుంటున్నాడు. దేవుడికి తెలియదా, దేవుడికి తెలియదా? తెలుసు దేవుడికి, కానీ నువ్వే దేవుణ్ణి తెలుసుకోలేకపోతున్నావు. ఆయన జ్ఞానం ఏంటో నువ్వు తెలుసుకోలేకపోతున్నావు. కనుక గమనించాలి, ఆయన సర్వజ్ఞాని అంటున్నాడు. చూడండి పన్నెండవ వచనంలో,
చీకటి అయినను నీకు చీకటి కాకపోవును, రాత్రి పగటి వలె నీకు వెలుగుగా ఉండును, చీకటికి వెలుగును నీకు ఎద్దడికిగా ఉండును.
ఉమ్ ఉమ్ కనుక నువ్వు ఆ దేవుణ్ణి తెలుసుకున్నట్లయితే ఈ చీకటి వెలుగు ఇవన్నిటి గురించి ఆయన దేవుని యొక్క గొప్ప సంగతులు అవన్నీ అవన్నీ కూడా ఆలోచించినట్లయితే మొదటి దినవృత్తాంతాలు ఇరవై ఎనిమిది తొమ్మిదిలో ఇరవై ఎనిమిది తొమ్మిది
సొలొమోనా, నా కుమారుడా, నీ తండ్రి యొక్క దేవుడైన యెహోవా అందరి హృదయములను పరిశోధించువాడును, ఆలోచనలన్నిటినీ సంకల్పములన్నిటినీ ఎరిగిన వాడునై ఉన్నాడు.
ఆ అది సులభానికి చెప్తున్నాడు, నీ తండ్రి అయిన అబ్ దావీదు యొక్క దేవుడైన యెహోవా సమస్త హృదయాలు సహితం పరిశోధిస్తాడు. హృదయ అంతరంగాలు ఎరిగినవాడు, నీ ఆలోచనలను ఎరిగినవాడు, నీ ఉద్దేశాలు ఎరిగినవాడు, సమస్తం ఎరిగినవాడు. యేసుప్రభు వారు కూడా ఈ లోకంలో ఉన్నప్పుడు వాళ్ళ మనసులో ఉన్నది ఈయన ముందే మాట్లాడేవాడు. ఎంత అద్భుతమైన జ్ఞానం అంటే దేవుడిది, అసలు మనం ఊహించలేమన్నమాట. ఆయన ఏమి అడగాలనుకుంటున్నారో అది ముందే ఆయన చెప్పేసేవాడు. మానవులకి ఏది అవసరమో దేవునికి తెలుసు కనుకనే ఈ రోజు నువ్వు సురక్షితంగా భూమి మీద బతకగలుగుతున్నావు. ఆ సర్వజ్ఞాని కృప వల్ల, ఆ సర్వజ్ఞాని నిన్ను చూస్తున్నాడు గనక. ఎక్కడో అరణ్యానికి వెళ్ళిపోయింది. అరణ్యానికి వెళ్ళిపోయినటువంటి ఆగారిని చూశాడు. అప్పుడు నమ్మిందామె. అప్పుడు వరకు నాకు దిక్కు లేదు, నాకెవరు వీళ్ళందరూ నన్ను అసహించుకుని తోలేశారు, బయటికి గెంటేశారు అనుకుంది. అప్పుడు అన్నది, నన్ను నన్ను చూసుతున్న దేవుణ్ణి నేను చూశానంటుంది.
అంటే ఆయన్ని చూస్తాడు, నా దేవుణ్ణి నేను చూశాను అంటుంది. కనుక ప్రియ సహోదరి సహోదరుడు, నువ్వు కూడా ఆగర్లాగా నిన్ను చూస్తున్న వాడిని ఒకసారి చూడు. ఆయన ఎవరో, ఆయన సర్వజ్ఞాని. ఆయన ఆ సర్వజ్ఞాన్ని ఒక్కసారి ఆయన వైపు తిరుగు, ఆయన జ్ఞానాన్ని కలిగించు. ఆయన జ్ఞానం అపారమైన జ్ఞానం. ఆయన ఆయన ఏదో జ్ఞానం నా దగ్గరే ఉండాలని అంటలేదు, ఆ జ్ఞానం నీకు ఇవ్వటానికే ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఆయన జ్ఞాని అయితే నువ్వు ఆయన సర్వజ్ఞాని అయితే నువ్వు కూడా జ్ఞాని కావాలని ఆశించాడే. ఆ జ్ఞానాన్ని ఇవ్వటానికే ఈ లోకానికి ఆయన ప్రియకుమారుడిగా ఈ లోకానికి వచ్చాడు ఆయన. కనుక నీవు కూడా గమనించు ప్రియ సహోదరి సహోదరుడు. రోమపత్రికలో ఒక మాట ఉంది, పదకొండో అధ్యాయం ముప్పై మూడు నుంచి ముప్పై వరకు వరకు.
ఆహా, దేవుని బుద్ధి జ్ఞానముల బాహుళ్యము ఎంతో గంభీరము.
ఆ
ఆయన తీర్పును శోధింపనెంతో ఆవశ్యకములు. ఆయన మార్గములెంతో అగమ్యములు.
అగమ్యములు.
ప్రభువు మనస్సు ఎరిగిన వాడెవరు?
ఆ
ఆయనకు ఆలోచన చెప్పిన వాడెవరు? ముందుగా ఆయనకిచ్చి ప్రతిఫలము పొందగల వాడెవరు?
ఎవడు?
ఆయన మూలము ఆయన మూలమునను ఆయన ద్వారాను ఆయన నిమిత్తమును సమస్తమును కలిగి ఉన్నవి. యుగ యుగముల వరకు ఆయనకు మహిమే కలుగును గాక.
అది సమస్తము సర్వజ్ఞానముతో చేశాడు ఆయన. సమస్తాన్ని నువ్వు చేయమంటే చేయలేదు. నన్ను ఎలా చేసావయ్యా? ఒక ఆమె ప్రార్థన చేస్తాడ, తన భర్త మారాలి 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 మారాలని, మారట్లేదట. మారట్లేనప్పుడు వెళ్ళిపోయి ప్రార్థన చేసి రూమ్లోకి వెళ్ళిపోయి, ఇంక నుంచి నిన్ను నమ్ముకొని నువ్వు నాకు అన్యాయం చేసినాను, ఎంతో కాలానికి ఇంత భక్తిగా ప్రార్థన చేస్తాను, నాకేమి ఇచ్చినావు అన్నాడు. అప్పుడు ఏమి ఇవ్వలేదు, నా కనీసం నా భర్తను కూడా మార్చలేదు నువ్వు అని ప్రార్థన చేసిందంట ఆమె. మరి తీర్మానం ఏంటయ్యా అయిందంటే, ఇంకా నీ దగ్గరికి రాను, నీ సన్నిధికి రాను, నీ మీద నమ్మకం ఉంచను, ఏమిచ్చావు నాకు అని అడిగిందంట. ఆఖరిగా శోధించిందంట, ఏమిచ్చావు నాకు అని. వెంటనే ఆమెకి కళ్ళు పోయినాయి, చీకటి వచ్చేసింది. చీకటి వచ్చినప్పుడు ఆమె తడుముకోవటం మొదలుపెట్టింది. పిల్లల్ని పిలుస్తుంది, ఏమైందిరా ఇప్పుడు వరకు అన్నీ ఉన్నాయి అన్నీ ఉన్నది నాకు కనిపించట్లేదేంటి? ఓహో, అప్పుడు అర్థం చేసుకుంది, ఆయన ఇచ్చాడు నీకు, ఇచ్చింది ఎలాగ ఇచ్చినా సరే అది నీకు మేలు నిమిత్తమే ఇస్తాడు ఆయన. ఓహో దేవా, నువ్వే కళ్ళు ఇచ్చానని చెప్తున్నావా, నోరిచ్చానని చెప్తున్నావా, చెవులు ఇచ్చానని చెప్తున్నావా? చక్కగా వంకరగా ప్రతి దాన్ని నీ దృష్టికి అది సరి లేకపోతే దాన్ని వంకరగా ఉందని నువ్వు ఎందుకని ఆలోచిస్తున్నావు? ఆయన వంకర దానిగానే ఉంచాడు దాన్ని. దాన్ని వంకరని సరి చేయటానికి ఆయనే సమర్థుడు.
కనుక ప్రతీది ఏదైతే ఉన్నదో ఆ వాక్యంలో మనం చదువుకున్నట్లే లోతైనటువంటి వాక్యం ఇది. రోమపత్రికలు పదకొండో అధ్యాయంలో, రోమపత్రికలు పదకొండో అధ్యాయంలో ఉన్న మాట లోతైనది, చాలా గొప్ప లోతైన మాట. ప్రతి దాన్ని చక్కజేస్తాడు ఆయన, ప్రతి దాన్ని నిదానం చేసే శక్తిమంతుడు ఆయన. ఎందుకంటే ఆయన సర్వజ్ఞాని, సర్వజ్ఞాని ఆయన. దేవుడికి ఉన్నటువంటి గొప్ప బిరుదులు ఏంటంటే సర్వజ్ఞాని. ఆయన జ్ఞానానికి అంతు లేదు, ఎవడు చెప్పలేడు. ఆయన ఇంత అంత అని చెప్పలేడు. ఆయన జ్ఞానం అంతా తెలుసు ఆయన. ఆయనకి మరుగైంది ఏది కూడా లేదు, భూమి మీద ఏది కూడా మరుగు చేయలేవు. భక్తుడు నూట ముప్పై తొమ్మిదో కీర్తనలో అంటాడు, నేను ఎగిరి ఆకాశమందు రెక్కలు కట్టుకుని ఎగిరిపోయినాను, అక్కడ నీవున్నావు. మరి సముద్ర అగాధంలోనికి వెళ్ళి పాతాళంలోనికి వెళ్ళినను, అక్కడ నువ్వు ఉన్నావు అంటాడు. ఎంత గొప్ప ధన్యత! దేవుడి గురించి గొప్పతనాన్ని చెప్తున్నాడు ఆ కీర్తనలో. అంత గొప్ప సంగతి నువ్వేమి అయ్యున్నావో చెప్తున్నాడు అక్కడ. దేవుని యొక్క గొప్ప జ్ఞానం, సర్వజ్ఞాని అంటే అన్నీ తెలిసినవాడు. ప్రియ సహోదరి సహోదరి, అన్నీ తెలిసిన దేవుడు నీకు సర్వజ్ఞానిగా నీ కొరకు ఈ సృష్టిని కలగజేసిన దేవుడు, నీ జీవితంలో మరి ఆయన సమస్తము చేయగల దేవుడు ఆయన. కనుక ఆయన్ని సర్వజ్ఞానిగా గుర్తెరుగు. ఆయన ఏదైనా చేస్తాడు కనుక ఆయన సర్వజ్ఞాని అనే బిరుదు ఆయనకు మాత్రమే ఉన్నది. కొన్నాటికి మాత్రమే పరిమితము, కొంత మాత్ర కొంత ప్రాంతాలకి మాత్రమే పరిమితము, కొన్ని దేశాలకి మాత్రమే పరిమితము కాదు ఆయన. సమస్తానికి జ్ఞాని, సమస్తము ఎరిగినవాడు, సమస్తము కలగజేసినవాడు. ఆయన్ని తిట్టినా, ఆయన కాదన్నా, నువ్వు అవునన్నా కాదన్నా ఏమైనా ఆయన సర్వజ్ఞాని. ఆయన ఏదో నువ్వు అంటున్నావు అని మానేసేవాడు కాదు ఆయన. భారమంతా ఆయనకి ఇచ్చాడు. యోబు గ్రంథంలో ఓ మాట అంటాడు. యోబు గ్రంథం ముప్పై నాలుగో అధ్యాయంలో పన్నెండవ వచనంలో,
దేవుడు ఏమాత్రము దుష్కార్యము చేయడు, సర్వశక్తుడు న్యాయము తప్పడు.
చెయ్యడు, న్యాయము తప్పడు.
ఎవడైనా భూమిని ఆయనకు అప్పగింపబెట్టినా
ఆ ఆయన సర్వజ్ఞాని, ఆయన కావాలి ఆ జ్ఞానంలోనే చేశాడు ఇదంతాను. ఎవడైనా అప్పగించాడు ఆయన్ని? ఇది ఇలా చేయ ఇచ్చాడని సలహాలు ఇస్తాడా ఎవడన్నా? సలహాలు ఇవ్వగలడా? ఆయన జ్ఞానాన్ని శోధించగలడా? ఆ జ్ఞానంతో ఆయన జ్ఞానానికి వీడి జ్ఞానం జోడించగలడా? అది పులిష్ అవుతుంది, అవివేకం అవుతుంది నీకు.
ప్రియ సహోదరి సహోదరుడా, నీ పట్ల ఏది ఉన్నదో అది ఆ సర్వజ్ఞాని అయిన దేవుడు చేశాడు. దాని నుండి నువ్వు ఏది కావాలో నీ ఉద్దేశాలు కూడా ఎరిగిన దేవుడు, నీ ఆలోచన ఎరిగిన దేవుడు, నీ సమస్తము నీకు దయచేసే సమర్థుడైన దేవుడు. ఆయన సర్వజ్ఞానిగా నువ్వు ఎరుగు. ఆ జ్ఞానం ద్వారా నువ్వు ప్రతీది, ఆయన సృష్టించింది ప్రతీది నీకేం ఉపయోగమో, ఏమి ప్రయోజనమో, ఏది నీ జీవితంలో ఆయన చేసింది ఉందో, ఏది నీకు కలగజేయలేదో, ఏది కలగజేశాడో అది నీకు తెలుస్తుంది. అంతేగాని నీకు నష్టం వచ్చిందనో, కష్టం వచ్చిందనో, బాధ వచ్చిందనో, ఇబ్బంది వచ్చిందనో నువ్వు అది సరిగ్గా చేయలేదు అని అనుకున్నావే, అది నీ మూర్ఖత. కనుక ఆ జ్ఞానాన్ని పొందినటువంటి మరి సొలొమోను అంతటి భక్తుడు పొగిడాడు ఆయన జ్ఞానాన్ని. తర్వాత ఆయన ఇచ్చిన జ్ఞానాన్ని వ్యర్థంగా ఉపయోగించుకున్నాడు, వ్యర్థమైన వాటి యందు మనసు పెట్టాడు ఆయన. కనుక ఆ జ్ఞానంతో సర్వనాశనం అయిపోయాడు. నువ్వు నేను కూడా ఆలోచించాలి, ఆయన ఇచ్చింది సరైనది, ఇది నాకు తగును, ఇది నేది అని నువ్వు ఆయన సర్వజ్ఞానాన్ని ఎరిగి ఆయన్ని ఎరిగినట్లు జీవించినట్లయితే నీ జీవితంలో సమస్తము చేయగలదు. అట్టి ధన్యతలో నిన్ను నన్ను ఆయన జ్ఞాపకం చేసుకున్నాం గాక. ఆమేన్.